Hello friends, welcome to my YouTube channel C N C Guru HRUSHIKESH. ఈరోజు ఒక చాలా ఇంపార్టెంట్ వీడియో తీసుకుని వచ్చిన. ఏంటంటే మనం Siemens control eight twenty eight D మీద మనం Drilling cycle ఎట్లా రాస్తారు. మనం ఆల్రెడీ ముందు వీడియోలో మనం డ్రిల్ సైకిల్ ఎట్లా కాల్ చేస్తారో మనం ఆల్రెడీ తెలుసుకున్నాం. ఇప్పుడు మనం దానికి ఎట్లా మనం సైకిల్ రాయాలి, దానికి ఏమేమి ఫిలప్ చేయాలి, దానికి ఒక ప్రోగ్రామ్ రాసి మనం చూపిస్తాం. ఓకే, వీడియో లాస్ట్ చూడండి. వీడియో నచ్చితే ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, మరి ఫ్రెండ్లకి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుసుకుందాం ఈ Drilling cycle మనం ఎట్లా రాస్తారు. ఓకే, ఫస్ట్ మనం ఒక డ్రైవ్ చేసుకుని తర్వాత మనం దానికి ఆ సైకిల్లో మనకి ఏమేమి ఫిలప్ చేయాలో తెలుసుకుంటాం. ఈ డ్రైవ్లో మనకి టోటల్ లెంత్ మనకి ట్వంటీ ఎంఎం ఇచ్చారు. మనకి డ్రిల్ లెంత్ పోవాలి, టెన్ ఎంఎం లెంత్ పోవాలి. టిప్ యాంగిల్ మనకి టెన్ ఎంఎం లెంత్ పోవాలి. ఏంటంటే ఫైవ్ ఎంఎం మనకి డ్రిల్ కావాలి, మనం ఫైవ్ ఎంఎం డ్రిల్ చేయాలి. దాని మీద మనకి ట్వంటీ ఎంఎం ఇచ్చారు. ఈ డ్రాయింగ్ లో మనకి ఒక ప్రోగ్రామ్ రాసుకుని దానికి ఎట్లా ఫిలప్ చేస్తాం, సైకిల్ ఫిలప్ చేస్తాం ఈరోజు తెలుసుకుంటాం. ఇప్పుడు మనం ఏంటంటే మన డ్రిల్ కాల్ చేసినప్పుడు మనకి ఫస్ట్ ఏం చేస్తారంటే మన హరిజెంటల్ సబ్ కీలో నెంబర్ టూకి మనకి క్లిక్ చేస్తారు. అంటే డ్రిల్ ఆప్షన్ ఉంటుంది, దాన్ని మనం క్లిక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం హరిజెంటల్ సబ్ కీ మనకు డ్రిల్ క్లిక్ చేస్తారో అప్పుడు మనకి ఈ వర్టికల్ కొన్ని ఆప్షన్స్ మనకి చేంజ్ అవుతుంది. ఇక్కడ ఏంటంటే సెంటరింగ్ అని వస్తుంది. ఓకే, సెంటరింగ్ అని వస్తుంది. తర్వాత మనకి డ్రిల్లింగ్ రీమింగ్ వస్తుంది, డ్రిల్లింగ్ రీమింగ్ వస్తుంది. తర్వాత మనకి డీప్ హోల్ డ్రిల్లింగ్ వస్తుంది, డీప్ హోల్ డ్రిల్లింగ్ వస్తుంది. తర్వాత మనకి బోరింగ్ వస్తుంది, తర్వాత మనకి బోరింగ్ వస్తుంది. తర్వాత థ్రెడ్డింగ్ వస్తుంది, థ్రెడ్ మనకి వస్తుంది. తర్వాత మనకి position, position and position, position, repeat it. Okay, దీనికి మనకి ఈ ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఈ ఆప్షన్ మనకి ఏ ఆప్షన్ పోతారో మనం ఈ డ్రిల్ సైకిల్ కాల్ చేయడానికి మనకి డ్రిల్ డీప్ హోల్ డ్రిల్లింగ్ అని మనం వర్టికల్లో వర్టికల్లో త్రీ నెంబర్కి మనకి క్లిక్ చేసుకోవాలి. త్రీ నెంబర్ సబ్కి మనకి క్లిక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం డీప్ హోల్ డ్రిల్లింగ్ క్లిక్ చేస్తారు. ఓకే, ఇప్పుడు మనం డీప్ హోల్ డ్రిల్లింగ్ క్లిక్ చేస్తారు. అప్పుడు మనకి దీనిలో కొన్ని సైకిల్, ఒక సైకిల్ మనకి ఓపెన్ అవుతుంది, ఒక సైకిల్ మనకి ఓపెన్ అవుతుంది. ఆ సైకిల్లో మనకి ఏమేమి ఆప్షన్ వస్తుందో దాన్ని మనం ఫస్ట్ తెలుసుకుందాం. తర్వాత దాని మీనింగ్ మనం దానికి ఎట్లా ఫిలప్ చేయాలో తెలుసుకుందాం. ఓకే, ఫస్ట్ మనకి ఇక్కడ పిఎల్ అని వస్తుంది. ఇక్కడ పిఎల్ అని వచ్చి మనకి ఇక్కడ ఒక బాక్స్ మనకి చూపిస్తుంది.
ఓకే, తర్వాత మనకి ఆర్పి అని వస్తుంది. తర్వాత మనకి ఆర్పి అని వస్తుంది. తర్వాత ఎస్సి అని వస్తుంది. తర్వాత మనకి ఎస్సి అని వస్తుంది. తర్వాత మనకి ఇక్కడ ఒక బాక్స్ మనకి చూపిస్తుంది. దీన్ని మనం ఒక బాక్స్ మనకి చూపిస్తుంది. తర్వాత మనకి ఇక్కడ తర్వాత మనకి జెడ్ జీరో అని చూపిస్తుంది. ఓకే, జెడ్ జీరో అని చూపిస్తుంది. తర్వాత మనకి మళ్ళీ ఒక బాక్స్ మనకి చూపిస్తుంది. మళ్ళీ ఒక బాక్స్ మనకి చూపిస్తుంది. తర్వాత మనకి Z one Z one Z Z one మనకి చూపిస్తుంది. తర్వాత డి చూపిస్తుంది. తర్వాత డి మనకి చూపిస్తుంది. తర్వాత ఎఫ్డి వన్ చూపిస్తుంది. ఎఫ్డి వన్ ఎఫ్డి వన్ మనకి చూపిస్తుంది. ఓకే, తర్వాత డిఎఫ్ డిఎఫ్ బి వన్ ఈ ఆప్షన్ మనకి చూపిస్తుంది. ఇంకా మనకి కొన్ని ఆప్షన్స్ మనకి ఉన్నాయి. ఇక్కడ ఒక బాక్స్ ఉంటుంది, ఇట్లా దీనిలో మనకి ఒక బాక్స్ ఉంటుంది. ఓకే, దీని తర్వాత మనకి ఈ రెండు బాక్స్ మనకి ఉంటుంది. త్రీ అని ఉంటుంది, డిటిబి అని ఉంటుంది. తర్వాత మనకి డిటిబి అని ఉంటుంది, డిటి అని వస్తుంది. తర్వాత మనకి డిటి అని వస్తుంది. తర్వాత మనకి డిటిఎస్ అని వస్తుంది. డిటిఎస్ అని వస్తుంది. తర్వాత మనకి ఇక్కడ డి టూ అని వస్తుంది. డిటిబి డిటిబి అని కింద మనకి డిటి అని వస్తుంది. ఓకే, ఇది మనం ఈ బాక్స్ లో ఈ మన ఈ ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. మనం ఇప్పుడు మనం డీప్ మనం క్లిక్ చేస్తారో అప్పుడు మనకి ఇది మన ఫైల్ ఒక ఒక సైకిల్ మనకి ఓపెన్ అవుతుంది. ఓకే, ఈ సైకిల్ లో మనకి దీనిలో ఏమేమి ఫిలప్ చేయాలి, ఏమేమి ఫిలప్ చేస్తేనే దీని డ్రిల్లింగ్ మనం చేయగలుగుతాం. ఓకే, ఫస్ట్ మనం తెలుసుకుందాం ఇప్పుడు పిఎల్. పిఎల్ లో మనకి మూడు ఆప్షన్స్ మనకి ఉంటుంది. జి సెవెంటీన్ ఎక్స్ వై అని ఉంటుంది. జి సెవెంటీన్ ఎక్స్ వై అని ఉంటుంది. జి ఎయిటీన్ జెడ్ఎక్స్ అని ఉంటుంది. జి నైన్టీన్ లో మనకి వైజెడ్ అని ఉంటుంది. ఓకే, ఈ మూడు ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఈ మూడు ఆప్షన్లో మనకి జి సెవెంటీన్ కి మనకి సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, జి సెవెంటీన్ మనం సెలెక్ట్ చేసుకోవాలి.
తర్వాత మనం ఆర్పి. ఆర్పి అంటే ఏంటి? రిట్రాక్షన్ ప్లాన్. మనకి రిట్రాక్షన్ ప్లాన్ ఇది వచ్చేసి మెషినింగ్ ప్లాన్. ఓకే, ఇది వచ్చేసి రిట్రాక్షన్ ప్లాన్. రిట్రాక్షన్ ప్లాన్ అంటే రిట్రాక్షన్ ప్లాన్ ఎటు నుంచి మనకి ఇవ్వాలి, అది మనకి ఇక్కడ స్టార్టింగ్ మనకి ఇవ్వాలి. ఓకే, రిట్రాక్షన్ మనం సపోజ్ మనం ఒక టూ ఎంఎం నుంచి మనం ఒక టూ ఎంఎం నుంచి మనం చేసుకుంటాం. మనం ఫస్ట్ వచ్చిన తర్వాత ఒక టూ ఎంఎం నుంచి మనకి నడుస్తుంది. నడిచినప్పుడు దానికి ఎక్కడ ఏంటంటే ఆర్పీలో మనకి టూ ఎంఎం ఇస్తే, టూ పాయింట్ జీరో ఇస్తే మనకి ఈ టూ ఎంఎం నుంచి ఎక్కడికి మనకి స్లోగా మనకి వస్తుంది. ఓకే, దానికి రిట్రాక్షన్ ప్లాన్ అంటాం. తర్వాత వచ్చేసి ఎస్సి, సేఫ్టీ డిస్టెన్స్. ఇప్పుడు అది వచ్చిన తర్వాత మనకి ఇది ఎక్కడ మనకి వచ్చి మనకి ఏదైనా సేఫ్టీలో మనకి ఉండి తర్వాత మనకి లోపలికి పోవడానికి ఎక్కడ మనకి సేఫ్టీ డిస్టెన్స్ అంటాం. దానికి దానికి మనం ఒక పాయింట్ ఫైవ్ అయినా పెట్టొచ్చు, మనం వన్ ఎంఎం అయినా పెట్టొచ్చు. ఓకే, తర్వాత వచ్చేసి ఈ బాక్స్ మనకి ఉంటుంది. ఈ బాక్స్ లో మనకి ఏమేమి ఉంటుంది చూద్దాం. ఈ బాక్స్ లో మనకి ఫోర్ టైప్స్ లో ఆప్షన్స్ మనకి ఉంటుంది. సింగిల్ పొజిషన్ అని ఉంటుంది, సింగిల్ పొజిషన్. తర్వాత మనకి position pattern, position pattern, ఎంకాల్, chip removal, chip removal and chip breaking. Okay, మనకి ఈ ఫోర్ ఆప్షన్స్ మనకి ఉంటుంది. ఈ ఫోర్ ఆప్షన్ లో మనకి ఏది ఉంచాలి, మనకి ఏది ఉంచాలి, మనకి చీప్ రిమూవల్ కి మనకి సెలెక్ట్ చేసుకోవాలి. చీప్ రిమూవల్ మనకి సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, తర్వాత వచ్చేసి జెడ్ జీరో. జెడ్ జీరో అంటే మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి. ఇది మనకి జీరో కాబట్టి మనం ఇది జీరో కాబట్టి ఆప్షన్ తీసుకున్నప్పుడు ఇక్కడ జీరో కాబట్టి మనకి ఇక్కడ జీరో పాయింట్ జీరో ఇస్తాం. ఇక్కడ మనం జీరో పాయింట్ జీరో ఇస్తాం. ఓకే, తర్వాత మనకి ఇక్కడ మళ్ళీ ఒక బాక్స్ చూపిస్తుంది. దీనిలో మనకి టిప్ are సేంక్ అని ఉంటుంది. టిప్ are సేంక్ అని మనకి ఉంటుంది. దీనిలో మనకి టిప్ కి మనకి టిప్ అని ఆప్షన్ ఉంటుంది, దానికి మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, తర్వాత వచ్చేసి జెడ్ వన్. జెడ్ వన్ వచ్చేసి ఏంటంటే మనకి టోటల్ ఎంత లెంత్ పోవాలి, దానికి ఈ లెంత్ మనకి ఇక్కడ మనకి ఇవ్వాలి. సపోజ్ మనకి మైనస్ టెన్ ఎంఎం మనకి ఇక్కడ టెన్ ఎంఎం మనకి ఇవ్వాలి. ఇక్కడ మనకి మైనస్ టెన్ అని మనం ఇస్తాం. ఓకే, తర్వాత వచ్చేసి డి. డి అంటే మన ఫస్ట్ డెప్త్ ఆఫ్ కట్. మనకి ఈ ten mm length ten mm length మనం డ్రిల్ చేయడానికి మనకి ఫస్ట్ డెప్త్ ఆఫ్ ఇస్తాం. దానికి సపోజ్ మనకి అక్కడ టూ ఎంఎం టూ ఎంఎం మనకి ఆల్రెడీ మనం టూ ఎంఎం టూ ఎంఎం మనం ఒక డ్రిల్ చేస్తాం. దానికి టూ ఎంఎం టూ ఎంఎం మనకి ఇవ్వాలి. అప్పుడు ఇక్కడ మనకి మైనస్ టూ అని ఇస్తాం. ఓకే, ఈ డి అంటే మనకి టూ ఎంఎం ఫస్ట్ డెప్త్ మనకి టూ ఎంఎం పోతుంది. అప్పుడు మనకి ఈ మనం టూ ఎంఎం మనం ఇక్కడ ఇవ్వాలి. మనకి ఎంత ఒక five mm suppose five mm ఒకసారి మనకి ఫైవ్ ఎంఎం డెప్త్ ఇస్తాం, ఇక్కడ మనకి మైనస్ ఫైవ్ ఇవ్వచ్చు.
ఓకే, తర్వాత వచ్చేసి ఎఫ్డి వన్. ఎఫ్డి వన్ అంటే దీనిలో ఏంటంటే మనం డ్రిల్ వేసినప్పుడు దీనిలో మనకి ఫీడ్ మనకి రాదు. ఏంటంటే ఇక్కడ ఒక ప్రోగ్రామ్ రాస్తాం. Okay, G seventy five X zero Z zero two number two D one G ninety five S six hundred N zero four G zero X zero Z ten and G zero one Z two feed two N zero seven. మనకి ఎంత దాకా వచ్చిన తర్వాత ఎక్కడ మనకి ఫీడ్ ఇవ్వాలి. ఓకే, ఈ ఫీడ్ మనకి ఇక్కడ సపోజ్ మనకి ఫీడ్ ఒక జీరో టూ ఇస్తాం, ఫీడ్ మనం జీరో టూ ఇస్తాం. ఈ జీరో టూ ఇది వచ్చేసి ఎఫ్డి వన్ వచ్చేసి మన ఫస్ట్ డెప్త్ ఎక్కడ ఫస్ట్ డెప్త్ మనం పోతాం కాబట్టి పోయినప్పుడు మనకి హండ్రెడ్ పర్సెంట్ లో పోవాలి. మనం ఆ ఈ జీరో టూ ఉన్నాయి కదా, ఈ zero two hundred percent zero two పోవాలి, ఈ మనకి కొంచెం తక్కువ పోవాలి, ఈ జీరో వన్ లో పోవాలి. ఎక్కడ మనకి ఇష్టం సపోజ్ మనకి నైన్టీ పర్సెంట్ అని ఇష్టం, ఎక్కడ మనం హండ్రెడ్ పర్సెంట్ అయినా ఇవ్వచ్చు. కానీ ఏంటంటే మనం ఫస్ట్ డెప్త్ అక్కడ పోయినప్పుడు కొంచెం స్లోగా పోతుంది, స్లోగా పోవాలానికి మనం ఇక్కడ నైన్టీ పర్సెంట్ ఇస్తాం. అంటే ఇక్కడ మనకి సపోజ్ ఫీడ్ జీరో టూ ఇచ్చారు, అప్పుడు మనకి ఈ టూ ఎంఎం పోయినప్పుడు మనకి జీరో వన్ ఫైవ్ మనకి పోతుంది, అంటే నైన్టీ పర్సెంట్ మనకి పోతుంది. ఓకే, తర్వాత వచ్చేసి డిఎఫ్. డిఎఫ్ అంటే డిఎఫ్ వచ్చేసి మనకి percentage of every infeed. Every infeed అంటే అంటే మన ఈ ఫీడ్ అయిన తర్వాత మనకి ఆర్ మిగతా కట్టు ఆర్ మిగతా కట్టు పోవాలానికి మనకి ఎంత ఫీడ్ లో పోవాలి. ఓకే, ఇక్కడ మనకి హండ్రెడ్ పర్సెంట్ అయినా వేయొచ్చు, ఇక్కడ నైన్టీ పర్సెంట్ అయినా హండ్రెడ్ పర్సెంట్ అయినా వేయొచ్చు. ఓకే, తర్వాత వచ్చేసి బి వన్. ఈ బి వన్ అంటే ఏంటి? సపోజ్ మనకి ఇక్కడ తక్కువ లెంత్ ఉంటుంది. ఓకే, దీనిలో సపోజ్ మనకి హండ్రెడ్ లెంత్ ఉంటుంది. ఓకే, దీన్ని మనకి హండ్రెడ్ లెంత్ ఉంటుంది. దానికి ఏంటంటే మనకి లోపలికి పోయిన తర్వాత స్క్రాప్ మనకి అక్కడ ఉండిపోతుంది. ఒక సపోజ్ మనకి టెన్ ఎంఎం టెన్ ఎంఎం పోతేనే మనకి కొంచెం స్క్రాప్ అక్కడ ఉండిపోతుంది. అప్పుడు మనకి ఏంటంటే ఇక్కడ పోయిన తర్వాత నైన్టీ ఎంఎం సపోజ్ ఒక సెవెంటీకి ఎయిటీ ఎంఎం పోయిన తర్వాత మనకి అక్కడ ఫైవ్ ఎంఎం ఫైవ్ ఎంఎం పోతాం. ఓకే, అక్కడ మనకి ఫైవ్ ఎంఎం ఫైవ్ ఎంఎం పోతాం. దానికి ఎక్కడ మనకి ఇవ్వాలి? బి వన్ లో ఏ ఉన్నాయా? బి వన్ లో మనకి సపోజ్ ఎక్కడ ఫైవ్ ఎంఎం ఇస్తాం, minimum depth in feed, minimum depth in feed. దానికి బి వన్ వచ్చేసి మినిమం డెప్త్ ఇన్ ఫీడ్ అంటారు. దానికి ఈ ఫైవ్ ఎంఎం వచ్చేసి minimum depth feed, depth in feed. Okay, minimum మన ఫైవ్ ఎంఎం ఫైవ్ ఎంఎం మనకి పోతుంది, లాస్ట్ మనం ఫైవ్ ఎంఎం పోతుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ రెండు బాక్స్ ఖాళీ ఉంటుంది. ఈ బాక్స్ మనకి రెండు బాక్స్ ఖాళీ ఉంటుంది. డిస్టెన్స్ అని ఉంటుంది, లీడ్ డిస్టెన్స్ అని ఉంటుంది. Lead lead distance and manual or automatic.
automatic. Okay, దీనిలో మనకి ఈ లీడ్ డిస్టెన్స్ లో మనకి మాన్యువల్ మనకి క్లిక్ చేసుకోవాలి, సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, మాన్యువల్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మనకి వి త్రీ అని ఉంటుంది. ఈ వి త్రీ అంటే మనకి లిమిట్ పాయింట్ డిస్టెన్స్, దానికి లిమిట్ పాయింట్ డిస్టెన్స్ అంటారు. ఈ వి త్రీలో లిమిట్ పాయింట్ డిస్టెన్స్ అంటే సపోజ్ మనకి ఇక్కడ వన్ ఎంఎం ఇస్తాం, సపోజ్ మనం ఇక్కడ మనం వన్ ఎంఎం ఇస్తాం, అది లిమిట్ ఫీడ్ మన ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక లిమిట్ లో మనకి పోతుంది. ఒక వన్ ఎంఎం వన్ ఎంఎం ఈ ఈ ఫైవ్ ఎంఎంది మనకి వన్ ఎంఎం వన్ ఎంఎం మనకి పోతుంది. ఓకే, తర్వాత వచ్చేసి D T B, dwell time at dwell time at drilling depth in second. మనకి సెకండ్ లో ఎంత వచ్చినప్పుడు మనకి ఎంత సెకండ్ ఆగాలి, డ్రిల్లింగ్ అయినప్పుడు మనకి ఎంత సెకండ్ ఆగాలి, దాని సెకండ్ డ్రిల్లింగ్ అయినప్పుడు మనకి ఎంత అక్కడికి ఆగాలి దాన్ని మనం ఇస్తాం. సపోజ్ మనకి ఇక్కడ వన్ పాయింట్ జీరో అని ఇస్తాం. డిటి కూడా మనకి వన్ పాయింట్ జీరో ఇవ్వచ్చు, డిటిఎస్ వన్ పాయింట్ జీరో ఇవ్వచ్చు, దీన్ని మనం పాయింట్ ఫైవ్ అయినా వేయచ్చు. ఓకే, తర్వాత బి టూ వచ్చేసి పాయింట్ ఫైవ్ ఇవ్వచ్చు. ఇది వచ్చేసి డిటిబి, డిటి are DTS. ఇది మాత్రం ఏంటంటే dwell time, only dwell time. మనకి ఇక్కడ డ్రిల్ అయిన తర్వాత ఇక్కడ వచ్చి ఆగి కొంచెం మనకి ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ ఆగుతుంది, కొంచెం ఆగుతుంది, కొంచెం మనకి ఆగాలి. చీమ్ రిమూవల్ కోసం మనకి ఇక్కడ కొంచెం ఆగుతుంది, ఫీడ్ ఇస్తారు, డ్వెల్ టైం ఇస్తారు. ఓకే, ఇక్కడ ఆగితే మనకి చీమ్ రిమూవల్ మనకి అవుతుంది. తర్వాత మళ్ళీ మనం లోపలికి పోయిన తర్వాత సపోజ్ మనకి ఇక్కడ టూ ఎంఎం మనం పోయాం, టూ ఎంఎం డెప్త్ మనం పోయారు. అప్పుడు మళ్ళీ టూ ఎంఎం డైరెక్ట్ గా జీ జీరోలో పోతే, రెపిడ్ లో పోతే మనకి ఇక్కడ టచ్ అయిపోతుంది. అందుకోసం మనకి ఇక్కడ వన్ ఎంఎం ఇస్తే ఇక్కడ మనకి ఏంటంటే వన్ ఎంఎం ముందు మనకి రెపిడ్ లో పోతుంది. ఓకే, తర్వాత నుంచి మనకి స్లోగా మనకి ఫీడ్ లో మనకి పోతుంది. ఓకే, అందుకోసం మనకి ఈ dwell time or V two D T B మనం వాడుకుంటాం. ఓకే, ఇది కూడా పాయింట్ మనకి వేయచ్చు. ఇది చేసిన తర్వాత మనకి ఇది ఇప్పుడు మనం ఇది ఓపెన్ అవుతుందో ఎక్కడ మనకి ఈ వర్టికల్ లో కూడా మనకి రెండు ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. Okay, cancel or accept, vertical లో క్యాన్సల్ are accept అని మనకి చూపిస్తుంది. వర్టికల్ లో క్యాన్సల్ are accept అని మనకి రెండు ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. దీనిలో మనకి ఈ మొత్తం ఫిలప్ చేసిన తర్వాత మనకి ఈ అక్సెప్ట్ అని మనం క్లిక్ చేస్తాం. ఓకే, ఈ ఇప్పుడు వర్టికల్లో మనకి ఎయిట్ నెంబర్ సాఫ్ట్ కి మన అక్సెప్ట్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తారు. అప్పుడు ఈ మొత్తం ఈ మొత్తం ప్రాసెస్ మనకి ఇక్కడ ఒక సైకిల్ మీద వచ్చేస్తుంది. మనకి సైకిల్ ఎయిటీ టూ అని మనకి ఇక్కడ షార్ట్ కట్ లో మనకి వచ్చేస్తుంది. అంటే సపోజ్ మనకి ఇక్కడ మైనస్ టెన్ ఎంఎం ఫీడ్ మొత్తం ఇక్కడ మనకి ఈ షార్ట్ కట్ లో మనకి చూపిస్తుంది. ఓకే, ఇది చేసిన తర్వాత G zero Z ten M zero nine, okay, M zero five or G seventy five X zero Z zero or M thirty.
ఓకే ఫ్రెండ్స్, ఈ మనం డ్రిల్ చేయాలనికి ఈ సైకిల్ రాస్తేనే, ఈ ప్రాసెస్ లో మనం పోతేనే మనం ఈ డ్రిల్ చేయగలుగుతాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో లాస్ట్ చూడండి. వీడియో నచ్చితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్లకి షేర్ చేయండి. వీడియో లాస్ట్ చూడడానికి ధన్యవాదాలు. Okay friends.